ఒక పెద్ద సుందరమైన అడవిలో ఎన్నో పక్షులు నివసించేవి. వాటిలో మూడు చిన్ని పక్షులు కూడా ఉన్నాయి. అవి చాలా మంచి స్నేహితులు. వాటి పేరు చిన్ని, మిన్ని, పిన్ని. అవి ప్రతి ఉదయాన్నే కలిసేవి, కలిసి ఎగిరేవి. అలా ఎగురుకుంటూ పూల తోటల వైపు వెళ్ళేవి. పూలలో ఉండే తేనెని తాగుతూ వాటి ఆకలిని తీర్చుకునేవి. సరస్సు దగ్గరికి వెళ్ళి చాలా ఆనందంగా గడిపేవి. అలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు చాలా పెద్ద వర్షం పడుతుంది. అవి దారిలో చిక్కుకుపోతాయి. అప్పుడు అవి ఒక పెద్ద చెట్టు కిందకి వెళ్ళి దాక్కుంటాయి. ఆ చెట్టు కింద చిన్ని పక్షి ఇలా అంటుంది, మన గూడు ఈ గాలికి మొత్తం విరిగిపోయి ఉంటుంది కదా అని. అప్పుడు మిన్నీ పక్షి, లేదు మనం ఇప్పుడు క్షేమంగానే ఉన్నాం కదా, తర్వాత చూద్దాం అని మాట్లాడుకుంటాయి. ఇంతలో వర్షం ఆగిపోతుంది. ఆ మూడు కలిసి వాటి గూడిని చూడడానికి బయలుదేరుతాయి. వాటి గూడుని చేరుకుంటాయి. గూడుని చూసి చాలా బాధపడితే అప్పుడు పిన్ని పక్షి ఇలా అంటుంది, మన ముగ్గురం కలిసి ఒక మంచి గూడుని కడదామని. అవి ముగ్గురు కలిసి ఒక పెద్ద గూడుని చాలా అందంగా కట్టుకుంటాయి. దాంట్లో చాలా ఆనందంగా గడుపుతాయి. ఇందులో మనకు తెలిసిన నీతి ఏంటంటే, సహకారం ఉంటే ఎంత పెద్ద కష్టాన్నైనా సులభంగా దాటచ్చు అని.